ఏమైంది?
అది
ఏమైందిరా?
పైన ఎందుకు వచ్చినా వస్తున్నా వచ్చి పైసలు అడుగుతుండు.
వీడు ఇది ఏమన్నది వాళ్ళు ఫస్ట్ ఫైల్ అన్నదా పైసలు అన్నదా?
లాగేస్తున్నా ఇట్లా బయట పెట్టు.
ఫైల్ అన్న పైసలు అన్నదా? పైసలు అన్నదా?
So hi friends, welcome to channel.
సరే
So ఈరోజు మేము కొత్త వీడియో ఒక షూట్ చేస్తున్నాం, బోన్ సెట్టింగ్ సెంటర్. ఇగో వీరంతా మా పేషెంట్లు. ఇగో ఇప్పుడే అమ్ములు కట్టు కట్టినా, కట్టు చూపి అమ్ములు. ఇగో ఇప్పుడు అమ్ములు కట్టు కట్టినా. ఇప్పుడే ఇగో మా జానవి జిరాక్స్ పట్టుకొని వచ్చింది. జిరాక్సా ఎక్స్రే పట్టుకొని వచ్చింది. ఇప్పుడు మా జానవికి నెక్స్ట్ ట్రీట్మెంట్ చేయబోతున్నా. సో మా జానవి ఎట్లా ఏడుస్తుంది ఏంది అనేది మా రైడర్ మన ఛానల్ వీడియో వస్తుంది చూడండి, ఓకేనా?
బాగా ఎందుకు నవ్వుతుంది అంత కింద పడి?
ఇక మా కాంపౌండ్ రాయబ్రా. ఇక మొత్తం సెట్టింగ్ చేసుకున్నాం.
సరే సీరియస్.
ఇగో ఎంత బోన్ సెట్టింగ్ సెంటర్ అనమాట. So Rider Mallesh bone setting centre.
Okay okay okay.
ఇప్పుడు నేను మా జానవి వచ్చింది, చేయి తిరిగింది మా జానవికి. ఇప్పుడు కట్టు కడుతున్నా, రెడీ?
డాడీ ఆయన తిరగొట్టట్టు ఎందుకు డాడీ అట్లా కొడుతున్నావు?
నిజంగానే నిజంగానే కొడతాడు.
బోన్ సెట్టింగ్ వాళ్ళు కూడా అంత గట్టిగా రుద్దారు వచ్చి పిల్లల పాపం ఎర్ర చేసిన చేతులు
అంటే నేను యాక్టింగ్ నా జీవించేస్తున్నా.
నువ్వు జీవించుడేమో కానీ మా చేతి తిరుగుతుంది.
పక్కన
అలా జీవించినట్టు చేస్తాను.
ఓకే ఓకే ఫ్రెండ్స్, video continue చేస్తున్నా, రెడీ?
నాకు మళ్ళా
యాక్షన్.
సో అదే ఫ్రెండ్స్, ఇప్పుడే మా బోన్ సెట్టింగ్ వీడియో కంప్లీట్ అయిపోయింది. ఫుల్ అంటే ఫుల్ కామెడీ ఉంది వీడియో. సో లాస్ట్ దాకా మ్యూజిక్ కాకండి. మా జానవి ఈ పట్టి కట్టేటప్పుడు మామూలు రచ్చ చేయలేదు, నిజంగానే చేతి తిరిగేటోళ్ళకి యాక్టింగ్ చేసింది. ఇగో ఈమె, ఇగో ఈమె, ఇగో ఈమె కాలికి కాలు చూపి, ఈమె కాలు ఇరిగింది.
జాహ్నవి కంటే అమ్మే భారీ.
ఏమే
నొప్పి
ఇప్పేసిన నొస్తుంది నిజంగానే గట్టిగా రాసిండు.
ఈమె చేతి తిరిగి అంటే జీవించేసిన, అందరు గట్టిగా రాసిన.
నొప్పి లేస్తున్నా.
ఇప్పే ఇక అయిపోయింది వీడియో.
జాను ఇప్పేసి
ఎట్లా కడతారా?
వేరే వీడియో.
అదే నెక్స్ట్ నెక్స్ట్.
కాంపౌండర్.
ఇక మా compounder Santhu say to hi compounder.
Hi.
Daddy ఇందాక ఏం చేసిండు?
So okay friends, అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. సో రేపైతే ఇక సండే, రేపు మా వీడియోలు రైడర్ మల్లేష్లా, Rider mallesh A to Zలా 2 వీడియోలు వస్తాయి, మంచిగా చూడండి.
గట్టిగా రుద్ది. daddy ego డాడీ
సో మండే రోజు Ambedkar Jayanti,
Monday holiday, Monday tank bund daddy డాడీ ఇగా ఇంకా హనుమాన్ జయంతి ఇట్లా రామ్గా ఇట్లనే చెప్పుకుంటారు అంత హిందూస్.
Monday holiday, 3 రోజులు మా వీడియోలు పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేయండి, ఓకేనా? మీకోసం మంచి ఎంటర్టైన్మెంట్ వీడియో తీసిన.
అదే
అట్లా ఇట్లా అనుకుంటా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అంతలేదు
ఓకే, అది దిశ ఈ పట్టిప్పిగా.
ఇప్ప
సో పట్టిప్పు జానే అని పట్టిప్పి మమ్మీ.
పట్టిప్పేస్తే నొప్పి తగ్గుతుంది పట్టిస్తే కొంచెం నొప్పి తగ్గుతుంది.
మరి ఇంకో వీడియో చేయాలి, వద్దే వద్దు, వేస్ట్ అవుతుంది.
దాచి పెట్టుకుంటాం చెయ్యి.
ఇప్పి దాచి పెట్టుకోరు, ఇప్పి మన చేతిలో పెట్టుకు మళ్ళీ సరదా కట్టుకోరు మళ్ళీ.
ఆహా ఆహా
మళ్ళీ స్కూల్ దెబ్బ కొడతా ఏం చేయాలి?
కాదు, అంత షోక్ ఉందా పట్టీలు కట్టుకొని?
ఈరోజు మా వీడియో కోసం ఇగో ఇటువంటి పట్టీలు ఒక 10 తెప్పించిన, 5 తెప్పించిన, ఒక దూది తెప్పించిన. ఇగో ఇవన్నీ మా సామాన్లు.
ఇంటికైతే బోధ కొడుతుంది కదా.
బుక్ పెట్టాలి, నిజంగా ఫ్రెండ్స్ మా డాడీ చెయ్యి.
వాళ్ళు కొడితే ఆడతా.
అమ్ములు అయ్యో జాను
All beating me only, all beating me.
అమ్మ అని
కొట్టురు కొట్టురు అటాక్.
ఏయ్ జాను అమ్మో జాను గట్టి కొడుతున్నావు. ఏ చాలు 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 అయిపోయింది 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 సార్. ఏ సార్ సార్ ఇక చాలు చాలు దెబ్బలు తాకుతున్నాయి. ఏ సార్ మమ్మీ
1 minute. See here.
ముఖం మీద, ముఖం మీద కొట్టండి, ముఖం మీద.
అబ్బా కొట్టాడు, కొట్టు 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 ముఖం మీద. కెమెరా కెమెరా తంతుంది.
వన్ ఇయర్ ఆడి వన్ ఇయర్ ఆడి టిప్పులు ఆడి టిప్పులు ఆడి
అబ్బా
సారీగా దా దా కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్.
మమ్మీ డాడీ మమ్మీ డాడీ.
ఇంకో వీడియో చూస్తున్నాం, ఓకేనా? బాయ్.